జానపద కళలు, సంస్కృతిని పరిరక్షించడానికి, ప్రోత్సహించడానికి కేంద్రం నిర్వహించిన జాతీయ జానపద నృత్యోత్సవానికి మధ్యప్రదేశ్లోని ఖజురహో వేదికైంది. స్థానిక శిల్పగ్రామంలో ఇటీవల జరిగిన ఈ వేడుకలు కన్నుల పండుగను తలపించాయి. భారత సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ నృత్యోత్సవం జానపదాల విశిష్టతను చాటి చెప్పాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఖజురహో శిల్పగ్రామ్లో జరిగిన జాతీయ జానపద నృత్యోత్సవంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన తప్పెటగుళ్ల నృత్యం చూపరులను ఆకట్టుకుంది. రంగురంగుల దుస్తులతో కాళ్లకు గజ్జెలు కట్టుకుని తప్పెటగుళ్లను వాయిస్తూ లయబద్ధంగా సాగే ఈ కళారూపం అందర్నీ మంత్రముగ్ధులను చేసింది. వీటితో పాటు దేశంలోని ఎనిమిది రాష్ట్రాల కళాకారులు జానపదాలను ప్రదర్శించారు. రాజస్థాన్ జానపద నృత్యం ఘూమర్తో పాటు ప్రారంభమైన ఈ వేడుక జమ్మూ కాశ్మీర్, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ కళాకారుల అపురూప ప్రదర్శనతో కట్టిపడేసింది. చివరి రోజున దేశం నలుమూలల నుంచి వచ్చిన కళాకారులు తమ రాష్ట్రాల ప్రాచీన నృత్య రీతులను ప్రదర్శించి ప్రేక్షకులను అలరించారు. గుజరాత్కు చెందిన సిద్ధి ధమాల్ నృత్యం, కర్ణాటక నుంచి డొల్లు కణిత, జమ్మూ కాశ్మీర్ నుంచి బచ్చా నగ్మా, మహారాష్ట్ర నుంచి ధోల్ తాషా, ఛత్తీస్గఢ్కు చెందిన పాండ్వాణి గానం ప్రదర్శించారు. కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే అరవింద్ పటేరియా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ అనేక భాషలు, సంస్కృతులు కలిగిన భారత్లో భిన్నత్వంలో ఏకత్వం గొప్ప విషయమన్నారు. ఈ మహోత్సవం సాంస్కృతిక సమైక్యతకు నిదర్శనంగా నిలిచిందని పేర్కొన్నారు. భారతీయ నృత్య కళల వైభవం అద్భుతమని విదేశీయులు సైతం అభిప్రాయపడ్డారు.
I'm visiting India. I try to, to know the, the culture, and you guys get uh, maybe one of the, the most beautiful culture. I saw many, many things.
అంతరించిపోతున్న కళారూపాలను పరిరక్షించడానికి సాంస్కృతిక మంత్రిత్వ శాఖ అనేక పథకాలను అమలు చేస్తుంది. జానపద, గిరిజన కళ, సంస్కృతిని ప్రోత్సహించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఎంతగానో దోహదపడుతోంది. జోనల్ కల్చరల్ సెంటర్లు దేశవ్యాప్తంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అంతేకాక గ్లోబల్ ఎంగేజ్మెంట్ స్కీమ్ ద్వారా విదేశాల్లో భారతీయ జానపద కళ, సంస్కృతి, సంగీతాన్ని ప్రోత్సహించేలా కృషి జరుగుతోంది.